మన టీత్ హెల్తీగా ఉండాలంటే మనం యూజ్ చేసే బ్రష్ చాలా ఇంపార్టెంట్. మన బ్రష్కి పైన బ్రిజిల్స్ ఉంటాయి కదా, ఇవి చాలా స్మూత్గా ఉండాలి. అవి స్మూత్గా కాకుండా గట్టిగా ఉండే బ్రష్తో మనం బ్రష్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఎక్కువగా జింజేవల్ రెసిషన్ అనే ఒక ప్రాబ్లం వస్తుంది. అంటే ఏంటంటే జింజేవా లేదా చిగుళ్ళు, ఈ గమ్స్ అనేటివి పైకి వెళ్ళిపోతాయి కొంచెం, అంటే పళ్ళ యొక్క రూట్స్ అనేటివి కనిపిస్తుంటాయి. అయితే ఈ ప్రాబ్లము బ్రష్ వల్ల మాత్రమే వస్తుందని ఏం లేదు, కానీ ఇది మన చేతిలో ఉండే విషయం. ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు పళ్ళు వదులైపోయి పళ్ళు ఊడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా ఇక ఈ రూట్ ఎక్స్పోజ్ అయిన రూట్ సర్ఫేస్ మీద కాల్కులస్ అంతా ఫామ్ అయిపోయి ఆ పళ్ళు పుచ్చిపోవడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఓవరాల్గా మన మౌత్ హెల్త్ అయితే దీంతో ఎఫెక్ట్ అవుతుంది. అందువల్ల బ్రష్ తక్కువ రేట్లో వస్తుంది, కొన్ని రోజులు వాడి పడేద్దాము అలా అనుకోకుండా మంచి బ్రష్ వాడడం చాలా ఇంపార్టెంట్. అలాగే ఇక చిన్నపిల్లల విషయానికి వస్తే వీళ్ళకి రూట్స్ ఉండవు కాబట్టి ఈ ప్రాబ్లం మనకు కనిపించదు, కానీ వీళ్ళకి కూడా చిగుళ్ళు పాడవుతాయి. ఇంకోటి ఏంటంటే చిన్నపిల్లలు కొంచెం గట్టిగా బ్రిజిల్స్ ఉండే బ్రష్ పెట్టినా వాళ్ళు సరిగా బ్రష్ చేసుకోరు, మనల్ని చేసినా కూడా మనం చేసినా కూడా చేయనివ్వరు. అందువల్ల వీళ్ళకి ఖచ్చితంగా మంచి బ్రష్ వాడాలి. పసిపిల్లలకైతే ఫింగర్ బ్రష్ యూస్ చేస్తుంటారు, కానీ తర్వాత నార్మల్ బ్రష్ యూస్ చేసేటప్పుడు మంచి బ్రష్ని సెలెక్ట్ చేసుకోవడం ఇంపార్టెంట్.